Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఈ వీడియోలో A P TET two thousand twenty four I C T సిలబస్లో భాగంగా మదింపు చేయడంలో ఐసీటీని సమైక్యం చేయడం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
మదింపు చేయడంలో ఐసీటీని సమైక్యపరచడం. తరగతి గది మదింపులో ఐసీటీని పలు విధాలుగా సమైక్యపరచవచ్చు. అయితే మొదటగా ఐసీటీలోని అంశాలను మదింపు చేసి అవి ఉపయుక్తంగా ఉంటాయనుకున్నప్పుడే వాటిని ఉపయోగించాలి. తరగతి గదిలో అంటే ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రగతిని మనం మదింపు చేయాలనుకుంటున్నప్పుడు ఐసీటీని కూడా మనం సమైక్యపరిచి బోధించవచ్చు అనమాట. అయితే మొదటగా ఐసీటీలోని అంశాలను మదింపు చేసి అవి ఉపయుక్తంగా ఉంటాయనుకున్నప్పుడే వాటిని ఉపయోగించాలి. మొదటగా ఐసీటీలోని అంశాలని మదింపు చేసి అంటే ముందు ఐసీటీ సాధనాలన్నింటినీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ ఈ సాధనాల్ని మనం విద్యార్థుల యొక్క మదింపులో ఉపయోగించవచ్చా లేదా, ఉపయుక్తంగా అంటే యూజ్ అవుతాయి అనుకుంటున్నప్పుడే ఈ ఐసీటీ సాధనాలను మదింపులో చేర్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటి? పోర్ట్ఫోలియో మదింపు. అసలు పోర్ట్ఫోలియో అంటే ఏంటి? ఉపాధ్యాయులు విద్యార్థులు అభివృద్ధి పరిచిన కళాకృతులు, పనులు ఒక క్రమ పద్ధతిలో నివేదికలుగా లేదా ఫైల్ రూపంలో తయారు చేసి నిల్వ చేయబడేవే పోర్ట్ఫోలియోలు. ఈ ఫైళ్ళు కంప్యూటర్ లేదా ఇతర ఐసీటీ సాధనాల ద్వారా కూడా నిల్వ చేయవచ్చు, మదింపు చేయవచ్చు. ఉదాహరణకి ఒక విద్యార్థికి చెందిన జవాబు పత్రాలు, మౌఖిక, చిత్రలేఖనం మొదలైన అన్ని అంశాలను ఆడియో, వీడియో, పీపీటీ, స్కాన్ మొదలైన పద్ధతులలో నెలవారీగా సంవత్సరాల క్రమంలో నిల్వ చేయడం, నిల్వ ఉంచడం వల్ల ప్రగతిని అంచనా వేయవచ్చు, పరిపుష్టిని ఇవ్వవచ్చు. అసలు ఈ పోర్ట్ఫోలియోలు అంటే ఏంటి? ఉపాధ్యాయులు విద్యార్థులు అభివృద్ధి పరిచిన ఈ కళాకృతులు లేదా పనులు ఒక క్రమ పద్ధతిలో నివేదికలుగా లేదా ఒక ఫైల్ రూపంలో తయారు చేసి నిల్వ చేయబడేవే పోర్ట్ఫోలియోలు అన్నమాట. ఉపాధ్యాయులు చేసిన పనులు కానీ విద్యార్థులు చేసిన పనులు కానీ ఒక క్రమ పద్ధతిలో ఒక రిపోర్టులుగా అనమాట. నివేదికలు అంటే రిపోర్ట్స్ కదా, రిపోర్టులుగా ఒక ఫైల్ రూపంలో తయారు చేసి నిల్వ చేయబడే వాటిని ఏమంటాం మనం? ఈ పోర్ట్ఫోలియోలు అంటాం. ఈ ఫైళ్ళు కంప్యూటర్ లేదా ఇతర ఐసీటీ సాధనాల ద్వారా కూడా నిల్వ చేసుకోవచ్చు, మదింపు చేయవచ్చు. ఉదాహరణకి ఒక విద్యార్థికి చెందిన జవాబు పత్రాలు, మౌఖిక, చిత్రలేఖనం మొదలైన అన్ని అంశాలను ఆడియో, వీడియో, పీపీటీ, స్కాన్ మొదలైన పద్ధతులలో నెలల వారీగా లేదా సంవత్సరాల క్రమంలో నిల్వ ఉంచడం వలన ప్రగతిని అంచనా వేయవచ్చు, పరిపుష్టిని ఇవ్వవచ్చు. ఈ ఫోల్డర్లను విద్యార్థుల ద్వారానే నిర్మించి అంశాలను భద్రపరిచేలాగా ఉపాధ్యాయులు సూచనలు ఇవ్వవచ్చు. ఈ ఫోల్డర్లను విద్యార్థుల ద్వారానే నిర్మించి అంశాలను భద్రపరిచేలాగా అంటే విద్యార్థుల చేతే ఆ ఫోల్డర్లను నిర్మించి అంశాలను భద్రపరిచేలాగా ఉపాధ్యాయులు సూచనలు ఇవ్వచ్చు. అంటే ఉప విద్యార్థులే ఆ తన యొక్క ఫోల్డర్స్ని విద్యార్థులే క్రియేట్ చేసుకుని దానిలోని అంశాలని భద్రపరిచేలాగా ఉపాధ్యాయులు సూచనలు ఇవ్వచ్చు. ఫలితంగా అంశాల వారీగా ఐసీటీ వనరులను ఉపయోగించి, అంటే ఇక్కడ ఒక విద్యార్థిని చూసుకున్నట్లయితే ఆ విద్యార్థికి సంబంధించిన ఒక ఫోల్డర్ ఆ విద్యార్థి క్రియేట్ చేసుకుని దాంట్లో ఉన్న అంశాలన్నీ తనే కంప్యూటర్లోకి ఎక్కించి భద్రపరిచేలాగా ఉపాధ్యాయులు ఎవరికి వారికే ఇలా చేసుకోండి అని సూచనలు ఇస్తాడనమాట. ఫలితంగా అంశాల వారీగా ఐసీటీ వనరులను ఉపయోగించి పిల్లల ప్రగతిని సులభంగా ఎప్పటికప్పుడు మదింపు చేయడానికి వీలవుతుంది. ఒక పద్యాన్ని పాడి రికార్డు చేసుకుని విన్న తర్వాత ఒక విద్యార్థి రాగయుక్తంగా పాడగల సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయగలడు. ఈ విధంగా కొన్ని అంశాలని విద్యార్థులే పోర్ట్ఫోలియోలలో చేర్చవచ్చు, మరికొన్ని ఉపాధ్యాయులు చేర్చవచ్చు. కొన్ని అంశాలని విద్యార్థులే పోర్ట్ఫోలియోలో చేర్చవచ్చు, మరికొన్ని అంశాలని ఉపాధ్యాయులు చేర్చవచ్చు. విద్యార్థులే పోర్ట్ఫోలియోలలోని అంశాలను రూపొందిస్తారు కనుక వారు నేర్చుకున్న విషయాలను వారే తెలుసుకోగలుగుతారు. ఫలితంగా అభ్యసనంలోని లోటుపాట్లు గమనించి తొలగించుకుంటారు. పోర్ట్ఫోలియోల ఆధారంగా విద్యార్థులు మదింపు చేస్తారు కనుక మదింపులో విద్యార్థులు కూడా కొన్నిసార్లు భాగస్వాములు చేయబడతారు. విద్యార్థులే పోర్ట్ఫోలియోలోని అంశాలని రూపొందిస్తారు కనుక వారు నేర్చుకున్న విషయాల్ని వారు తెలుసుకోగలుగుతారు. ఫలితంగా అభ్యసనంలోని లోటుపాట్లను గమనించి తొలగించుకుంటారు విద్యార్థులు. పోర్ట్ఫోలియోల ఆధారంగా విద్యార్థులు మదింపు చేస్తారు కనుక మదింపులో విద్యార్థులు కూడా కొన్నిసార్లు భాగస్వాములు చేయబడతారనమాట. పోర్ట్ఫోలియో మదింపులో తల్లిదండ్రులు కూడా భాగస్వాములు చేయబడతారు కనుక బోధనాచరణలో ఉన్న బలహీనతలు బయటపడతాయి. తల్లిదండ్రులు కూడా ఈ పోర్ట్ఫోలియోలో భాగస్వాములు కాబట్టి తల్లిదండ్రులు బోధనాచరణలో ఉన్న బలహీనతలు కూడా ఈ తల్లిదండ్రుల ద్వారా బయటపడతాయి, కంప్లైంట్ చేస్తారు కదా. పోర్ట్ఫోలియో మదింపు బోధనలో ఒక భాగం అవుతుంది కనుక ప్రత్యక్షంగా మదింపు కోసం సమయం వృధా కాదు. ఇది ఒక అభ్యసన అనుభవంగా ఉంటుంది. విద్యార్థుల ప్రగతిని దీర్ఘకాలికంగా మదింపు చేయడానికి అధీకృత మదింపు విధానం పోర్ట్ఫోలియో మదింపు. దీర్ఘకాలికంగా మదింపు చేయడానికి అధీకృత మదింపు విధానం ఏంటి? పోర్ట్ఫోలియో మదింపు. మరింత సమాచారం కొరకు నెక్స్ట్ రూబ్రిక్స్. రూబ్రిక్ రూబ్రిక్ యొక్క ప్రధాన ఉద్దేశ్యం విద్యార్థుల స్థాయిలు లేదా సాధనలని మదింపు చేయడమే. విద్యార్థుల నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతని మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోరింగ్ గైడ్నే రూబ్రిక్ అంటారు. రూబ్రిక్ యొక్క ప్రధాన ఉద్దేశ్యం విద్యార్థుల యొక్క స్థాయిలు లేదా సాధనలను మదింపు చేయడమే. విద్యార్థుల నిర్మిత ప్రతిస్పందనల నాణ్యతని మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోరింగ్ గైడ్నే రూబ్రిక్ అంటారు. రూబ్రిక్లో ఉండే అంశాలు విద్యార్థి ప్రతిస్పందనపై నిర్ణయం తీసుకోవడానికి ఆధారంగా ఉండే ఒకటి లేదా ఎక్కువ లక్షణాలు లేదా అంశాలు. ఈ రూబ్రిక్లో ఉండే అంశాలు ఏంటి? విద్యార్థి ప్రతిస్పందనపై నిర్ణయం తీసుకోవడానికి ఆధారంగా ఉండే ఒకటి లేదా ఎక్కువ లక్షణాలు లేదా అంశాలు. ప్రతి అంశం యొక్క అర్థాన్ని వివరించే నిర్వచనాలు మరియు ఉదాహరణలు.
ప్రతి అంశం స్థాయిని నిర్ధారించడానికి అవసరమైన స్కోరింగ్ స్కేల్ విలువలు ఈ రూబ్రిక్లో ఉండే అంశాలు అన్నమాట. ఇవన్నీ విద్యార్థి ప్రతిస్పందనపై నిర్ణయం తీసుకోవడానికి ఆధారంగా ఉండే ఒకటి లేదా ఎక్కువ లక్షణాలు లేదా అంశాలు. అదేవిధంగా ప్రతి అంశం యొక్క అర్థాన్ని వివరించే నిర్వచనాలు మరియు ఉదాహరణలు. ప్రతి అంశం స్థాయిని నిర్ధారించడానికి అవసరమైన స్కోరింగ్ స్కేల్ విలువలు. నెక్స్ట్ రూబ్రిక్ని తయారు చేయడంలో సోపానాలు. గుడ్రిచ్ సూచించిన స్కోరింగ్ రూబ్రిక్ నిర్మాణంలోని సోపానాలు విద్యార్థులకి వివిధ రూబ్రిక్ నమూనాల్ని చూపించాలి. విద్యార్థులు రివ్యూ చేయడం కోసం వారికి వైవిధ్యభరితమైన కొన్ని నమూనా నియోజనాల్ని ఇవ్వాలి. స్కోరింగ్ రూబ్రిక్లో ఉండాల్సిన అంశాల పట్టికను తయారు చేసి దానిని చర్చకు పెట్టాలి. రూబ్రిక్ నమూనాలను ఆచరణలో పెట్టి చూడాలి. పరిపుష్టి ఆధారంగా రూబ్రిక్ పనిని పునఃసమీక్ష చేయాలి. విద్యార్థుల పనిని మదింపు చేసి చూడాలి. ఇక్కడ మనం మదింపు సాధనాలను కనుక చూసుకున్నట్లయితే రూబ్రిక్స్, అదేవిధంగా పరిపుష్టి సాధనాలు గ్రాఫిక్ ఆర్గనైజర్స్, పునఃసమీక్ష మరియు ప్రతిక్రియల సాధనాలు, సుపరిచితం చేసే చర్చా సాధనాలు, ఇవన్నీ మదింపు సాధనాలు అన్నమాట. రూబ్రిక్స్ ఏంటి? జ్ఞానము, సాధన లేక ఉత్పన్నములను మదింపు చేయడం మరియు పరిపుష్టి ఇవ్వడానికి తోడ్పడే వివరాలను ముద్రించిన సాధనాలే రూబ్రిక్స్ అన్నమాట. జ్ఞానము, సాధన లేదా ఉత్పన్నాలను మదింపు చేయడం మరియు పరిపుష్టి ఇవ్వడానికి తోడ్పడే వివరాలు ముద్రించిన సాధనాల్ని రూబ్రిక్స్ అంటారు. పరిపుష్టి సాధనాలు ఏంటి? విద్యార్థులు వారి పని మరియు సాధనపై వారికి పరిపుష్టిని ఇచ్చేవి పరిపుష్టి సాధనాలు. గ్రాఫిక్ ఆర్గనైజర్స్ ఏంటి? భావాలు, ఆలోచనలు, జ్ఞానము మరియు విషయాలను దృశ్యపరంగా చూపిస్తాయి. ఇవి ఆలోచనలను వ్యవస్థీకరించడంతో పాటు అవగాహనని అభివృద్ధిపరుస్తాయి. నెక్స్ట్ పునఃసమీక్ష మరియు ప్రతిక్రియ పరికరాలు. విద్యార్థులు తాము నేర్చుకున్న జ్ఞానము, ప్రగతి పునఃసమీక్ష చేసుకొనుటకు మరియు ప్రతిస్పందనకి ఈ పరికరాలు ఉపయోగపడతాయి. నెక్స్ట్ సుపరిచితం చేసేవి మరియు చర్చా సాధనాలు. అభ్యసనాన్ని మదింపు చేసే విధానాన్ని ఉపాధ్యాయులకి సుపరిచితం చేసేవి సుపరిచితం చేసే సాధనాలు అన్నమాట. వీటి ద్వారా ఉపాధ్యాయులు మదింపు పద్ధతులను చర్చించి తగిన మదింపు సాధనాలని రూపొందించుకుని ఉపయోగించుకుంటారు. నెక్స్ట్ దత్తాంశ నిర్వహణ. ఏదైనా సేకరించిన సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియనే దత్తాంశ నిర్వహణ అంటారు. ఉపాధ్యాయులు పాఠశాలకు సంబంధించి క్రింది వివరాలను కంప్యూటర్లలో నిక్షిప్తం చేయవలసి ఉంటుంది. దత్తాంశ నిర్వహణ, పాఠశాల అంశాలు. కంప్యూటర్లో నమోదు చేయవలసిన అంశాలేంటి? విద్యార్థుల వివరాలు, విద్యార్థుల హాజరు వివరాలు నమోదు, పిల్లల మార్కుల వివరాలు తరగతుల వారీగా, సబ్జెక్టుల వారీగా, మధ్యాహ్న భోజన పథకం వివరాలు, సంస్థాగత ప్రణాళిక ప్రతి సంవత్సరం, పిల్లల ప్రగతి నమోదు విద్యార్థుల వారీగా, పాఠశాలకి మంజూరైన నిధులు, ఖర్చు, మిగులు వివరాలు, పాఠశాలలో నిర్వహించిన సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలు, ఫోటోలు, నివేదికలు మొదలైనవి. ఇవన్నీ దత్తాంశాల రూపంలో, ఈ అంశాల రూపంలో, డేటా రూపంలో మనకి నిల్వ చేయాల్సి ఉంటుంది. సమాచారాన్ని నియంత్రించే ప్రక్రియనే ఏమంటాము? డేటా మేనేజ్మెంట్ అంటాం అనమాట, దత్తాంశ నిర్వహణ. ఉపాధ్యాయులు పాఠశాలకు సంబంధించిన కొన్ని వివరాన్ని కంప్యూటర్లో నిక్షిప్తం చేయవలసి ఉంటుంది. దత్తాంశ నిర్వహణలో రకాలు చూసుకున్నట్లయితే మనకి data governance, data architecture, analysis design, అదేవిధంగా database management, data security management, data quality management, reference and master data management, data warehousing and business intelligence management, document record and content management, metadata management, contact data management. ఇవన్నీ దత్తాంశ నిర్వహణలో రకాలన్నమాట.